ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. గుడ్ న్యూస్ అయితే చెప్పారు. కాలంలో తెలంగాణ రాష్ట్రంలో రైతు భరోసా అనేది ఎన్ని ఎకరాల వరకు అయితే జమ చేస్తామని చెప్పారు కదా. తాజాగా ఎక్కువ విస్తీర్ణం, అదేవిధంగా ఎక్కువ విస్తీర్ణం ఉన్న వారికి ఎప్పటి నుంచి ఎప్పటి వరకు రైతుల ఖాతాలో అయితే నిధులు అనేది జమ అవుతాయి. ఇప్పటి వరకు నిన్న మొన్న మనకు ఈ రోజు ఎన్ని ఎకరాల వరకు అయితే జమ అయ్యే అవకాశాలు అయితే ఉంది. రేపు అన్ని కూడా వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. గత ప్రభుత్వంలో రైతు బంధు అనేది ఐదు వేల రూపాయల చొప్పున రెండు విడతల్లో పంట పెట్టుబడి సాయం పంట వేసే కంటే ముందే అందించేవారు. కానీ తాము అధికారంలోకి వచ్చిన వెంటనే ఎకరానికి ఏడు వేల ఐదు వందలు రెండు సీజన్లు కలిపి పదిహేను వేల రూపాయల అకౌంట్లో జమ చేస్తామని చెప్పి రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగా లేకపోయినప్పటికీ రూపాయలు అనేది రైతుల ఖాతాలో వేయడానికి రెండు సీజన్లు కలిపి పన్నెండు వేల రూపాయలు జమ చేస్తున్నామని, ప్రభుత్వం ఇచ్చిన దానికంటే రెండు వేల రూపాయలు అదనంగా కలిపి రైతుల ఖాతాలో అయితే జమ చేస్తున్నామని ఇప్పటివరకు ఎన్ని ఎకరాల వరకు అయితే జమ అయ్యాయన్నమాట. ఇక డబ్బులు అనేది ఖాతాలో అయితే జమ అవుతున్నట్లు అప్డేట్స్ అయితే అందుతున్నాయండి. నాలుగు ఎకరాలు, ఐదు ఎకరాలు, పది ఎకరాలు ఉన్న రైతులకైతే గుడ్ న్యూస్ అయితే చెప్పడం అయితే జరిగిందండి. ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి ఆరు వందల చదరపు అడుగుల్లో నిర్మిస్తేనే ప్రభుత్వం ఇచ్చే ఆర్థిక సాయం అందుతుందని హౌసింగ్ కార్పొరేషన్ ఎండి విపి అనేది చెప్పడం జరిగిందనమాట. లబ్ధిదారులు ఇళ్లను నాలుగు వందల నుంచి ఆరు వందల చదరపు గజాలలోపు నిర్మించాలని, ఇక ఆరు వందల కన్నా దాటిన స్కీమ్ అర్హులు కారని చెప్పడం జరిగింది. తక్కువ ఉన్నా కూడా తక్కువ ఎంతమంది అయితే వారు ఆ ప్లేస్ ఉందో ఆ ప్లేస్లో కట్టినా కూడా డబ్బులు రావని చెప్పడం జరిగింది. ఇక ఈ నిర్మాణం చేస్తున్న సందర్భంలో ఏఈలు, అసిస్టెంట్ ఇంజనీర్లు తనిఖీలు వెల్లడైందనమాట. ఇక మొత్తానికి పూర్తి స్థాయిలో ప్రభుత్వం సాయం కూడా అందదని, ఆడిట్లో ఇబ్బందులు వస్తాయని చెప్పారు. ఈ లబ్ధిదారుల అర్హతను మరోసారి పరిశీలించిన తర్వాత జిల్లా కలెక్టర్ రాసిన లేఖలో ఎండి అయితే ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. సో దీన్ని బట్టి చూసుకున్నట్లయితే ప్రభుత్వ నిబంధనలకు లోబడి ఉంటేనే మీకు డబ్బులు అనేది రిలీజ్ అవుతాయన్నమాట. లేకపోతే రిలీజ్ కావడానికి అవకాశాలు చాలా తక్కువ మొత్తంలో ఉన్నాయని చెప్పేసి అప్డేట్స్ అయితే వచ్చాయన్నమాట. సో మొదటి విడత ఇప్పటికే ప్రభుత్వం కొంతమంది ఖాతాలో డబ్బులు జమ చేసింది. ఇక రెండో విడత వచ్చేసి కొంతమందికి మాత్రమే నిధులు అనేది జమ అయినట్లు అప్డేట్స్ అయితే రావడం జరుగుతుంది. డెబ్బై రెండు వేల పట్టాలు ఇచ్చారు కదా, అందులో వచ్చేసి విడతల వారీగా ఎవరికైతే కంప్లీట్ అయిందో ప్రతి సోమవారం కూడా రిలీజ్ చేస్తున్నారు అనమాట. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి రైతు భరోసా పైన ప్రభుత్వం అయితే గుడ్ న్యూస్ చెప్పే ప్రయత్నం అయితే జరిగిందండి. వివరాలన్నీ వీడియోలో తెలుసుకుందాం. వీడియోను స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మొదటిసారిగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయకుండా వీడియోలకి అయితే వెళ్ళిపోదామండి. మొదటి సంవత్సరంలో వచ్చేసి రైతు రుణమాఫీ డబ్బులు అనేది రైతుల ఖాతాలో జమ చేశారు. తాజాగా వచ్చేసి రెండో సంవత్సరంలో రైతు భరోసా నిధులు అనేది ఎకరానికి ఏడు వేల ఐదు వందల చొప్పున ప్రభుత్వం ఆరు వేల రూపాయలు అనేది ఇస్తూ ఉన్నారన్నమాట. ఐదు వందలు తక్కువ చేసి గత ప్రభుత్వంలో చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొండలు, గుట్టలు, రాళ్ళు, రప్పలు, రియల్ ఎస్టేట్ వెంచర్లు, పనికిరాని భూములు, పడబడ్డ భూములు, వ్యవసాయంలో ఉన్నటువంటి ఇండ్లకు సైతం సీసీ రోడ్లు, ఇలా మరమ్మతులు, అదే విధంగా కింద ఇచ్చిన భూములకు అన్నిటికైతే డబ్బులు అనేది రిలీజ్ చేయడం అయితే జరిగింది. దీనివల్ల ప్రభుత్వం యొక్క ధనం అనేది ఇరవై రెండు వేల కోట్ల వరకు అనవసరంగా ఖర్చు అయితే జరిగిందని, అధికారంలోకి వచ్చిన వెంటనే చేర్పులు మార్పులతో ప్రభుత్వ విధానంతో రైతు భరోసా నిధులు అనేది జమ చేయడం జరుగుతుందని చెప్పేసి అప్డేట్స్ అయితే అందాయన్నమాట. అనుకున్నట్టుగానే ప్రభుత్వం చేర్పులు చేశారు. తర్వాత ఒక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఆరు తారీఖున పథకాన్ని ప్రారంభించి వారం నుంచి మనకు ఐదు వందల డెబ్బై ఏడు మండలాల్లో ఒక గ్రామాన్ని పైలట్ ప్రాజెక్టుగా అయితే కవర్ చేసి నియోజకవర్గాల్లో అయితే నిధులు అనేది జమ చేస్తూ వస్తున్నారండి. తర్వాత విడతల వారీగా రైతుల ఖాతాల్లో ఒక విడత ఒక ఎకరం, రెండో విడత రెండు ఎకరాలు, మూడో విడత మూడు ఎకరాలు, ఇలా నాలుగు విడత నాలుగు ఎకరాలు, ఐదో విడత ఐదు ఎకరాల వరకు అయితే నిధులు అనేది జమ చేస్తూ వస్తున్నారు. తాజాగా ఇందుకు సంబంధించి ప్రభుత్వం నుంచి కొన్ని ముఖ్యమైనటువంటి అప్డేట్స్ అయితే రావడం జరిగిందండి. వరకు చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా డెబ్బై నాలుగు లక్షల మంది రైతుల ఖాతాల్లో నిధులు అనేది జమ అయినట్లు అప్డేట్స్ అయితే అందుతున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం నాలుగు ఎకరాల లోపు ఉన్న రైతులందరికీ దాదాపు ఐదు వేల యాభై కోట్ల మేర నిధులు అనేది నాలుగు నుంచి ఐదు ఎకరాలు లోపున్న రైతులకైతే నిధులు అనేది జమ చేసినట్లు అప్డేట్స్ అయితే అందుతున్నాయి అనమాట. గత ప్రభుత్వంలో చేసినటువంటి పొరపాట్లన్నింటినీ వెరిఫికేషన్ లో బ్లాక్ లిస్ట్ లో అయితే పెట్టారు. దీనివల్ల చాలా మంది అనర్హుల లిస్టులు అయితే వచ్చారు. ప్రభుత్వం ఈ నిధుల కొరత వల్ల ఆచితూచి ఆలస్యంగా ఆగుతూ సాగుతూ అనే విధంగా ప్రభుత్వం అనేది నిధులు అనేది జమ చేస్తూ వస్తుంది. ప్రధానంగా రైతు భరోసా పథకానికి తొమ్మిది వేల ఆరు వందల కోట్ల రూపాయలు అవసరం అవుతాయని ప్రభుత్వం ఇటీవల కాలంలో ఐదు వేల కోట్ల చిల్లర అయితే రిలీజ్ చేయడం జరిగింది కదా. ఇప్పుడు ప్రస్తుతానికి వచ్చేసి ఐదు వేల ఆరు వందల కోట్ల మేర అవసరం పడుతుంది అని ఆర్థిక శాఖ ఆదేశాలు అయితే జారీ చేశారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరికైతే ఒక ఎకరం రెండు ఎకరాలు ఇలా పెండింగ్ లో అయితే డబ్బులు అనేది పడకుండా మిగిలిపోయి ఉన్నారో వారికితో పాటు ఎక్కువ విస్తీర్ణం ఉన్న వారికి అయితే రైతుల ఖాతాలో అయితే నిధులు అనేది జమ చేస్తూ వస్తున్నారు. ఎంతమందికి డబ్బులు జమ అవుతున్నాయి ఏంటనని తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి రెండు నుంచి మూడు రోజులకు ఒకసారి రెండు వందల నుంచి మూడు వందల కోట్ల మేర రైతుల ఖాతాలో నిధులు అనేది ఆర్థిక శాఖ బ్యాంకుల నుంచి ట్రాన్స్ఫర్ చేస్తుంది. రైతుల ఖాతాలో మెసేజ్ కూడా వస్తున్నట్లు అప్డేట్స్ అయితే అందుతున్నాయి అనమాట. కానీ సంపూర్ణంగా ఇప్పుడు నాలుగు ఎకరాలు ఉంటే దాదాపు తొమ్మిది లక్షల మందికి అయితే ఇవ్వాల్సి అయితే ఉంటే గతంలో రిలీజ్ చేశారు కదా. ఇప్పుడు ఐదు ఎకరాలు ఇలా ఆరు ఎకరాలు ఆ ప్రభుత్వం ఎందుకంటే ఐదు ఎకరాలు అంటే దాదాపు ఐదారుల ముప్పై వేల రూపాయలు, ఆరు ఎకరాలు అంటే ముప్పై ఆరు వేల రూపాయలు, ఇలా బడ్జెట్ అనేది ఎక్కువ అవుతుంది. కాబట్టి ప్రభుత్వం ఎకరాల వారీగా విడతల వారీగా ప్రభుత్వం అనేది రైతుల ఖాతాల్లో నేరుగా నిధులు జమ చేయాలని ప్రభుత్వం నుంచి అయితే అప్డేట్స్ అయితే అందుతున్నాయి అనమాట. తాజాగా ఇరవై ఎనిమిది కోట్ల రూపాయలు అనేది రైతు భరోసా సంబంధించిన నిధుల విషయంలో ప్రభుత్వం వ్యవసాయ అధికారులు అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఎందుకంటే ఎవరికి ఎన్ని కోట్లు రిలీజ్ చేశారు అంటే ప్రతి గ్రామానికి ఎంతమందికి రైతు భరోసా అందింది, ఎంతమందికి రైతు రుణమాఫీ అయింది, అవి మూడు ఫ్లెక్సీల రూపంలో ఏర్పాటు చేసి నిధులు అనేది ఖర్చు చేయాలని చెప్పేసి ప్రభుత్వం నుంచి అధికారులకు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. దాంతోపాటు ప్రభుత్వం బంధు రైతు రుణానికి సంబంధించి లోనే నిధులు అనేది ఆర్థిక శాఖకు దగ్గర చేరిన వెంటనే నిధులు అనేది జమ చేస్తామని ఇప్పటికే మార్చి ముప్పై ఒకటో తారీఖు గడువు అయితే ముగిసింది. కాబట్టి మొత్తం మీద అయితే కొంతమందికి మాత్రమే నిధులు అనేది జమ అవుతున్నాయి, కొంతమందికి రాకపోవడంతో త్వరలోనే అందరికైతే నిధులు అనేది జమ చేసే విధంగా ప్రభుత్వం ప్రణాళికలు రచిస్తున్నట్టు తెలుస్తుంది. ఆర్బీఐ దగ్గర ఇటు బ్యాంకుల దగ్గర రుణాలు అయితే పొందాలని గత ప్రభుత్వంలో వచ్చేసి ఒక నెలలోనే రైతు బంధు అనేది ఒక రోజుకు ఒక ఎకరం ఇలా పెంచుకుంటూ ఒక నెలలోనే కంప్లీట్ చేసేది. కానీ ఇప్పుడు రైతు బంధు అనేది రైతు భరోసాగా పేరు మార్చినప్పటి నుంచి ఇరవై ఆరు తారీఖు నుంచి ఇప్పటి వరకు దాదాపు మూడు నెలలు కావస్తున్నా కూడా రైతు భరోసా నిధులు అనేది జమ కాకపోవడంతో ఎప్పటి వరకు జమ అవుతుంది ఈ రైతు భరోసా విషయంలో అస్పష్టత నెలకొన్నప్పుడు రైతులు అయితే డబ్బులు పడక తీవ్ర ఆందోళన అయితే ఉన్నారన్నమాట. అనంతరం ఏదైనా బ్యాంకుల నుంచి కావచ్చు, ఏదైనా మెసేజ్ వచ్చిన వెంటనే చెక్ చేసుకుంటున్నారు. రైతు భరోసా అనేది ఎందుకు జమ కావడం లేదు, అసలు వచ్చాయని చెప్పేసి చాలా మంది అయితే ఫోన్లు అయితే చెక్ చేసుకుంటున్నారట మాటి మాటికి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు మరి ఇరవై ఏడు తారీఖున కేసీఆర్ అయితే మీటింగ్ అయితే ఉంది. ఇందులో ఏం మాట్లాడతారు రైతుల గురించి, వివిధ పథకాల గురించి, మరి ప్రభుత్వం ఏ రకంగా ఉండబోతుంది, నెక్స్ట్ ప్రభుత్వం పైన ఒత్తిడి ఎంతవరకు తెస్తుంది, దాంతో పాటు పథకాలు ఏమి త్వరలోనే అమలు కాబోతున్నాయి, దాంతో పాటు కాంగ్రెస్ ప్రభుత్వం ఎలాంటి పథకాలు ముందు పరుగులు పెట్టించబోతున్నారు, ఇప్పటివరకు ఆగిపోయిన పథకాలతో పాటు రేషన్ కార్డులనే త్వరలో అందిస్తామని చెప్పారు. దాంతో పాటు రైతులకు నిధుల విషయంలో ప్రభుత్వం స్పష్టత నెలకొన్న ప్రభుత్వం ఇప్పటి వరకు జమ చేస్తుంది ఏంటి, తో పాటు ఇందిరమ్మ ఇల్లు అనేది ఇప్పటికే స్టార్ట్ అయ్యి రెండో విడత సంబంధించి మే ఒకటి తారీఖున ఒక గ్రామానికి ఎన్ని ఇల్లు కేటాయించారు ఏందని చెప్పేసి లిస్ట్ అనేది వచ్చినట్లు అప్డేట్స్ అయితే అందుతున్నాయి కదా. మొత్తం మీద తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొందరికి మాత్రమే రావడం, మరికొందరికి అయితే ఆగిపోవడంతో దానికి సంబంధించి లబ్ధిదారులు అయితే ఎదురు చూస్తున్నారనమాట.